అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Jubilee Hills ఉప ఎన్నిక పోలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సాయంత్రం 6 గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. అయితే ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఉప ఎన్నికల్లో మొత్తం 58 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ప్రధానంగా BRS, Congress, BJP మధ్య టఫ్ ఫైట్ అనేది ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్, కారు పార్టీకి జలకిచ్చి తమకు ఎదురు లేదని నిరూపించుకోవాలని కాంగ్రెస్ వ్యూహాలైతే ప్రతి వ్యూహాల మీద ప్రతి వ్యూహాలు రచిస్తూనే ఉన్నాయి. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రశాంతంగా జరిగేందుకు ఎన్నికల అధికారులు, పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. వీళ్ళలో పురుషులు 2,08,561 అండ్ మహిళలు 1,92,779 మంది ఉన్నారు. ఇక ఎన్నికల కమిషన్ కి సంబంధించి 407 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. దాదాపుగా 5,000 మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. 1761 మంది హైదరాబాద్ సిటీ పోలీస్ బలగాలతో పాటు అదనంగా ఒక 800 మంది కేంద్ర పోలీస్ బలగాలను కూడా రంగంలోకి దింపారు. అయితే పోలీస్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారనమాట. ఇక పోలింగ్ కేంద్రాలకు 100 మీటర్ల పరిధి వరకు 144 సెక్షన్ విధించారు. ఎన్నికల కమిషన్ 226 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనవి ఏదైనా గుర్తించినా కూడా కేసు అనేది పడుతుంది. ఈ కేంద్రాలపై ప్రత్యేక నిఘా ఉంచారు. పోలింగ్ కేంద్రాల వద్ద మొదటిసారిగా డ్రోన్లతో నిఘా పెడుతున్నారు. మరి ఇక అన్ని పోలింగ్ కేంద్రాలతో సీసీటీవీ మానిటరింగ్తో పాటు లైవ్ వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల ప్రక్రియను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎన్నికల ప్రక్రియలో ఎటువంటి సాంకేతికత సమస్యలు తలెత్తకుండా అధికారులు అదనపు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈవీఎంలు ఎక్కడైనా పనిచేయడం ఆగిపోతే వాటి స్థానంలో ఉపయోగించేందుకు బ్యాకప్ ఈవీఎంలను అందుబాటులో ఉంచుతున్నారు. ఇక ఈసీఐఎల్ ఈవీఎం టెక్నికల్ ఇంజనీర్లను సమస్యల పరిష్కారం కోసం పోలింగ్ కేంద్రాలతో అందుబాటులో వాళ్ళను కూడా ఉంచారు. అయితే ఈ నెల 14న ఈ ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ ఏదైతే ఉంటుందో ఉప ఎన్నిక కౌంటింగ్ జరగబోతుంది కాబట్టి అదే రోజు ఎవరు ఈ ఉప ఎన్నికల్లో గెలుస్తారు ఏంటి అనేది తెలవబోతోంది.